అప్పుడు భూమి కాకుండా మనమే కలిసి
మళ్ళీ కూర కదా.
శుభేనం బ్రహ్మణే వాచమాచస్తందు శుభదం శుభయోగ శుభకర్ణ్యమంగుణ విశేషణ విశిష్టాయాం దేవస్సవిత ప్రాణమే నయంగుర్తో నాచ్చందదేహ అవిగ్రవాచ్చందదేహ ఇమం దధ్య ప్రోజానార్దందదేహ అయం వయం జ్యోతిరధ్వయం తద్వదం దీర్ఘమన్యత్తతో న కార్యార్జంత.
నేను ఒక మాట సరే మళ్ళీ ఫోన్ చేస్తా.
వెనకసారి పెట్టండి, అందరూ పెట్టండి. నఘేత్తదం దేవతం దీర్ఘమన్య ప్రతుజో నాహ అనుయస్తత బ్రహ్మ సంపన్న రూపేణార్జంత ప్రాచ్యాం గ్రామావృద్ధిరస్తు గ్రామక్షేమస్థైర్య విజయ అభయాయురారోగ్య ఐశ్వర్యావృద్ధిబలనార్థం ధర్మార్థకామోక్షాతదే మల్లికుదుల గ్రామరూపే ప్రాజక్షోరంతే అధికారార్జంతదే అయమిదంగుర్తో నాచ్చందదే పంచరూపేణార్థం దివందధా పంచభోట్టయంతదో పంచకృతో యోచ్ఛంద ఇమందధాతుదే యజమానచ్చందదే ఇవన ప్రాయచ్చద నిరంతరూపేణ రాజితార్థాశ్చందదే అభివృద్ధి చక్కదంగుతోనాచ్చందదే గ్రామ గ్రామ అభివృద్ధి ప్రాయశ్చిత్తం గుర్తోనాచ్చందదేహం సస్యశ్యామలాచ్చందదేహం ప్రభురక్షితో కృతంచ ప్రయోజంతదేహ అనయాత్తదేహం ఇదం దధారక్షవే అధికార్యోద్ధంతదేహం శ్రీహరి శ్రీ కరియంశ పృథోనాచ్చంద శ్రీహరినామ్యావ్యంతదేహ గ్రామవంశ ప్రాపితం గోత్ర గోత్రావృద్ధిరాచ్చంద నామానాప్రామాచ్చందదే నూతనార్థంతదేహం గ్రామ పంచాయతీ భూజాచ్చందే భూపూజార్జంతదేహం భూసకృతం గుర్తోయమందధో రక్షోత్తయంతదేహ ఇమం దధాతు అందిక వినయ ఇదం దధాతు కుర్యాదుం ద్వారావిధ గంధం కుంకుమావిలేయం సమర్పయామి. పుష్పై పూజయామి. నానావిధలంకరశోభితాంగచ్చందదేహ శుభయో నయార్థంతదేహ ఇష్టం మనిషానాం బ్రహ్మ మనిషాన్ మనిష ఇదం మనిష ప్రాణాచ్చందదేహ అయం వయం జ్యోతినచ్చదం జతం దేవతం దీర్ఘమన్యత్తదో నచాన్మోర్ధంతదే మదం లక్ష లక్షంతమోర్ధంతదే ధూపాగ్రాపయామి. నాకు ఇవ్వండి. ప్రోణ్యార్థంతదేహ నవోనాథ నూతనార్థంతదే ఓం భూత్వార్థంతదేహం సమృదాజితం దేవతం దధో రక్షో అధికారః సుఖి జీవనం కుర్యాతు.
మరి ఇక్కడ ప్రోగ్రామ్ మనం ఎవరు రాలేదు. మంచి ఫోటోలు వస్తాయి. ఇబ్బంది పడకు, అది పంపిస్తుంది.
వారు చల్లగుంటే మన గ్రామానికి ఇచ్చే అవకాశం నిధులు అయ్యా.
సూపర్ ఫోటోలు పంపిస్తాను.
ఇదం దగ్ధరూపేణార్థంతదేహ ఇద పృథయో యాచ్చందదే
కొంచెం అటు ఇటు పడదు. ఓకే, అది పక్క దారదారు కట్టు.
కడియం శ్రీహరి గారి నాయకత్వం, కడియం శ్రీహరి గారి నాయకత్వం, కడియం శ్రీహరి గారి నాయకత్వం. దూదకార్థంతదే రూపేణార్థంతదే అయం వర్ధమచ్చలం వర్ధమన్నిదో నామూర్తద పంచదో తుత్తో నాచ్చందదే ఇమం దధ్యానాచ్చందదే అయం తదే మూర్తద బ్రహ్మే సంపన్న రూపేణార్థం మాచిత్తార్థంతదే మనస కర్మణ్య రూపేణార్థంతదే అయం వజానార్థాచ్చందదే భగవతం రుసనో ప్రభుజత్యముత్తోచ్చందదే అయం తరూపేణార్థంతదే తదో దక్షతముత్తో నాచ్చందదే అయం ముత్తోచ్చందదే ఇమన్నః భగవతం మూర్త బ్రహ్మేణం బ్రహ్మా వాజిరాగచ్చందజమూర్తో నాచ్చంద ఐశ్వర్యా బుద్ధిశ్చన్న ప్నామినే పంచశేషం కృత్వా పంచకోనా పంచామృత పంచరూపేణార్థంతదేమం.
ఏమైంది?
ఇది పెట్టండి. రాగోచ్చు ఇది దక్షిణం. దక్షోనాచ్చందదే హరిరూపేణ నీళ్ళు పోసి పెట్టారు రెడీగా. సమస్తదేవతవశీకృత
అయ్యగారు అయ్యగారు
అమ్మా దది రూపేణం దది ప్రతుజాచ్చందదే. అది పట్టుకోండి మీరు సార్.
అరే ఓ పెదాన్.
గారు తమ అమూల్యమైనటువంటి సందేశాన్ని ఇవ్వవలసిందిగా కోరుతున్నాను.
గ్రామ ప్రజలందరికీ ముందుగా పేరు పేరున ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. రెండు వేల ఇరవై ఐదు కొత్త సంవత్సరం వచ్చింది. కొత్త సంవత్సరం వచ్చి ఆరో రోజు ఈరోజు. కొత్త సంవత్సరంలో మొదటిసారి మీ దగ్గరికి వచ్చాను కాబట్టి ముందుగా మీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈ కొత్త సంవత్సరంలో మన మల్లికుదుర్ల గ్రామం బాగా అభివృద్ధి చెందాలని, మీ అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, మీ కుటుంబాలకు శుభం జరగాలని, అందుకు నా వంతు పూర్తి సహాయ సహకారాలు మీకు అందజేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మొదటిసారి నేను ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పటి నుండి ఈ రోజు వరకు దాదాపు ముప్పై సంవత్సరాలుగా మల్లికుదుర్ల గ్రామ ప్రజలు నాకు అన్ని రకాలుగా మద్దతు తెలుపుతున్నారు, ఆశీర్వాదాన్ని కూడా అందజేస్తున్నారు. మీ ఆశీర్వాదం వలన, మీ మద్దతు వలన ఇవాళ కడియం శ్రీహరి అనే వ్యక్తి రాజకీయంగా గుర్తింపు తెచ్చుకొని ఒక మంచి పేరు తెచ్చుకునే అవకాశం మీ ద్వారా నాకు వచ్చింది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈ ముప్పై సంవత్సరాల కాలంలో అధికారాన్ని అడ్డం పెట్టుకొని తప్పుడు పనులు చేయలేదు. ఎవరి దగ్గర పనులు ఇస్తానని కానీ, పదవులు ఇస్తానని కానీ, పథకాలు ఇస్తానని కానీ ఎవరి దగ్గర ఒక పదివేల రూపాయలు తీసుకున్న దాఖలాలు లేవు. మీరు ఇచ్చిన అవకాశాన్ని, మీరు ఇచ్చిన అధికారాన్ని నిజాయితీగా ఈ నియోజకవర్గ అభివృద్ధి కొరకే నేను ఉపయోగించాను తప్ప మరొకటి కాదు అని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. మొన్న నియోజకవర్గం అభివృద్ధి చెందుతుంది అనే ఒక నమ్మకంతో మీరు నాకు ఓట్లేసి ఎమ్మెల్యేగా గెలిపించారు. ఆ తర్వాత నేను బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేగా గెలిచాను. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఈ నియోజకవర్గ ప్రజలకు నేను ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలంటే నియోజకవర్గ ప్రజలకు కాస్తో కూస్తో పని చేయాలన్నా, అభివృద్ధి కార్యక్రమాలు చేయాలన్నా ప్రతిపక్షంలో ఉండి ఏమి చేయలేమేమో అని భావించి నియోజకవర్గ అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని నేను కాంగ్రెస్ పార్టీలోకి కాంగ్రెస్ పార్టీ ఆహ్వానం మేరకు రావడం జరిగింది. ఆ తర్వాత పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి. ఆ పార్లమెంట్ ఎన్నికలలో మా అమ్మాయికి ఎంపీ టికెట్ వచ్చింది. నేను కాస్త భయపడ్డాను. నా నిర్ణయాన్ని తీసుకుంటారో, వ్యతిరేకిస్తారో, స్వాగతిస్తారో అని కొంత నేను ఆందోళన చెందడం జరిగింది. ఆ ఎన్నికల సందర్భంగా నేను చెప్పాను, నియోజకవర్గ అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని తప్పనిసరి పరిస్థితులలో నిధులు తెచ్చుకోవటానికి, అభివృద్ధి కార్యక్రమాలు తీసుకురావటానికి, చేసుకోవటానికి నేను పార్టీని మారవలసి వచ్చింది అని చెప్పినప్పుడు నియోజకవర్గ ప్రజలు పెద్ద మనసుతో అర్థం చేసుకొని నాకు ఎనిమిది వేల మెజారిటీ వస్తే ఎంపీగా పోటీ చేసిన కడియం కావ్య గారికి ఈ నియోజకవర్గం యాభై ఐదు వేల ఓట్ల మెజారిటీ ఇచ్చింది. ఒక మాటలో చెప్పాలి అంటే నా బాధ్యత పెరిగింది. నేను ఎమ్మెల్యే అయ్యాను, మా అమ్మాయి మీ దయ మీ దయ వల్ల ఎంపీ అయింది. మేమిద్దరం కూడా కష్టపడి ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయవలసిన అవసరం ఉన్నది. పూర్తి సమయాన్ని కూడా నియోజకవర్గ అభివృద్ధి కొరకు, పేద ప్రజల సంక్షేమం కొరకే నేను ఉపయోగిస్తాను తప్ప భూ కబ్జాలకు పాల్పడను, తప్పుడు పనులు చేయను, మీకు తలవంపులు తీసుకురాను అని చెప్పి ఈ సందర్భంగా నేను సవినయంగా తెలియజేసుకుంటున్నాను. చాలామంది చాలా రకాలుగా రాజకీయంగా మాట్లాడుతూ ఉంటారు, కానీ ఏ ఒక్కరైనా ముందుకు వచ్చి ఈ ముప్పై ఏళ్ళ రాజకీయ జీవితంలో కడియం శ్రీహరి ఇగో ఈ ఫలానా అయిన వ్యక్తి దగ్గర ఒక లక్ష రూపాయలు తీసుకున్నాడు, ఫలానా దగ్గర ఒక ఎకరం భూ కబ్జాకు పాల్పడ్డాడు, ఫలానా అతనికి పదవి ఇస్తానని చెప్పి ఒక ఐదు లక్షలు తీసుకున్నట్టుగా నిరూపించగలడా అని నేను అడుగుతున్నా. ఆ రకంగా ఎవరికి అవకాశం ఇవ్వకుండా నేను రాజకీయాలు చేయడం జరుగుతున్నదని చెప్పి ఈ సందర్భం గుర్తు చేస్తున్నా. మొన్న నేను ఎమ్మెల్యే ఎన్నికై ఒక సంవత్సరం అయింది. మొన్న మనకు ఒక పది కోట్ల రూపాయల ఈజీఎస్ నిధులు వచ్చాయి. అందులో వేలేరు మండలానికి ఒక కోటి రూపాయలు వచ్చినాయి. ఆ కోటి రూపాయలలో ఆ కోటి రూపాయలలో వేలేరు మండలానికి కోటి రూపాయలు వస్తే ఆ కోటి రూపాయలలో నలభై మూడు లక్షల రూపాయలు మల్లికుదుర్ల గ్రామానికే ఇచ్చాను.
మీ గ్రామం మీద ఉన్న ప్రేమతోని ఇరవై లక్షల రూపాయలు గ్రామ పంచాయతీకి ఇచ్చాం, ఇరవై మూడు లక్షల రూపాయలు సీసీ రోడ్లకు ఇచ్చినాం. ఇవి కాకుండా ఇంకా అనేక ఈరోజు మన గ్రామ ప్రజలందరూ కలిసి నాకు ఒక విజ్ఞాపన పత్రం ఇచ్చారు. ఈ విజ్ఞాపన పత్రంలో ప్రధానంగా చాలా సమస్యలు నా దృష్టికి తీసుకొచ్చారు. అందులో ముఖ్యంగా ఇరవై లక్షల రూపాయలతో మన గ్రామ పంచాయతీ బిల్డింగ్ కాదు, దానికి ఇంకొక పది లక్షల రూపాయలు అవసరం ఉంటుంది. కాబట్టి ఇంకా అదనంగా గ్రామ పంచాయతీ భవనాన్ని పూర్తి చేయడానికి నేను పది లక్షల రూపాయలు మంజూరు ఇస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. రెండవది, మనం సీసీ రోడ్ వేసుకున్నాం, కానీ ఈ సీసీ రోడ్ హైట్ అయింది, మన స్కూల్ కాంపౌండ్ వాళ్ళు చిన్నగా అయింది, దాని వలన నీరు ఆగిపోతున్నది. ఈ స్కూల్ కాంపౌండ్ వాళ్ళు కూడా మనం ఎత్తు పెంచుకోవాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా ఈ గ్రామ పంచాయతీ చుట్టూ కూడా ఆ స్కూల్కు సంబంధం లేకుండా కూడా ఒక కాంపౌండ్ వాళ్ళు కట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. నేను త్వరలోనే ఈ కాంపౌండ్ వాళ్ళు కూడా మంజూరు ఇస్తానని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. మల్లికుదుర్ల గ్రామానికి వచ్చినప్పుడల్లా ఆ స్కూల్ చూసినప్పుడల్లా నాకు సంతోషం అనిపిస్తుంది. ఇక్కడ ఎవరైనా ఉన్నారో అంటే గుర్తుందో లేదో మీకు కానీ, ఆ చెట్టు కింద మూడు రూముల పెంకు టూల్ పెంకు పెంకులతోని స్కూల్ ఉండేది. పెద్దవాళ్ళకి తెలుసు అనుకుంటా, ఈ మధ్యన పుట్టిన వాళ్ళకి ఎవరికి తెలియదు కానీ నీకు తెలుసు కదన్న. గా చెట్టు కింద పెంకులతోని మూడు రూములు ఉండేది. ఆ ఆ స్కూల్ చూడంగానే నాకు ఇదేమి స్కూలు, ఇది ఎట్లా ఇది ఎట్లా నడుస్తుంది అని ఆలోచించి ఇవాళ బ్రహ్మాండమైన స్కూల్, అటొక దిక్కు హై స్కూలు, ఇటొక దిక్కు ప్రైమరీ స్కూలు, బ్రహ్మాండమైన కాంపౌండ్ వాళ్ళు ఈడ నిర్మాణం చేసుకున్నామని చెప్పి నేను మీ అందరికీ తెలియజేసుకుంటున్నా. అదే కాకుండా ఈ గ్రామంలో నీటి ఎద్దడి ఉన్నది. మాకు వాటర్ స్కీమ్ కావాలి అంటే వాటర్ స్కీమ్ ఇచ్చి బ్రహ్మాండమైన వాటర్ ట్యాంక్ కూడా అప్పుడు మనం కట్టుకున్నది అని చెప్పి నేను ఈ సందర్భం గుర్తు చేస్తున్నా. ఆనాడు మీరు అవకాశం ఇచ్చి రెండు సార్లు నన్ను ఎమ్మెల్యేగా గెలిపించి మీ ఆశీర్వాదంతో మంత్రి అయినప్పుడు అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది అని చెప్పి ఈ సందర్భంగా మీకు సవినయంగా తెలియజేసుకుంటున్నా. మళ్ళీ అవకాశం వచ్చింది, మళ్ళీ అభివృద్ధి కార్యక్రమాలు చేయవలసిన అవసరం ఉన్నది. మధ్యలో పది పదిహేను సంవత్సరాలు ఒట్టిగా పోయింది, ఆశించిన రీతిలో అభివృద్ధి జరగలేదు, నష్టపోయినాం, ఈ నియోజకవర్గం నష్టపోయింది. పెద్దల యొక్క అవినీతి అక్రమాల వల్ల నియోజకవర్గానికి చెడ్డ పేరు వచ్చింది. పెద్దల యొక్క చిలిపి చేష్టల వల్ల నియోజకవర్గానికి చెడ్డ పేరు వచ్చింది. ఆ చెడ్డ పేరును చెరిపేసి నిజాయితీగా పనిచేసి ఈ నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే మళ్ళీ ఒక అభివృద్ధి చెందిన నియోజకవర్గంగా తీర్చిదిద్దాలనేదే నా ఆలోచన అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా.
ప్రధానంగా మల్లికుదుర్లకు సంబంధించి ఇవాళ మీరు మల్లన్న గుట్ట వైపు వెళ్ళాలన్నా, లేకుంటే ఇటు వెంకటేశ్వర పెళ్లి వైపు వెళ్ళాలన్నా ఈ రోడ్లన్నీ కూడా ఆ రోజు నేను ఎమ్మెల్యేగా, డిప్యూటీ సీఎంగా, ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు మంజూరు ఇచ్చి చేయించిన రోడ్లే అని చెప్పి నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. ప్రధానంగా మన గ్రామంలో నూట యాభై ఇందిరమ్మ ఇండ్లు కావాలన్నారు. మనకు వచ్చేటి మూడు వేల ఐదు వందల ఇండ్లు. నూట యాభై ఇండ్లు ఇవ్వడం వీలవుతుందో కాదో కానీ ఎక్కువ ఇండ్లు మాత్రం మల్లికుదుర్లకు ఇస్తానని చెప్పి నేను ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా మద్దినాల కుంటకు నీళ్లు కావాలి, మద్దినాల కుంట కింద రైతులు ఉన్నారు, వాళ్లకు నీళ్లు సరిగా రావడం లేదు, మీరు నీళ్లు ఇవ్వాలన్నారు. ఇవాళ నేను కొండాపురం దగ్గర ఎత్తిపోతల పథకం పనులు ప్రారంభించడానికి కొబ్బరికాయ కొట్టడానికి అక్కడ వెళ్తున్నాను. ఆ పనులను ఆరు మాసాల లోపల పూర్తి చేయించి వచ్చే వర్షాకాలం వరకు మీ అందరికి కూడా సాగునీరు అందించే బాధ్యత నాది అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. మీ అందరితో నాది ఒక విజ్ఞప్తి, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఒక సంవత్సరం అయింది. ఈ సంవత్సర కాలంలో చేయవలసిన పనులు కొన్ని చేశారు, ఇంకా చేయవలసినవి చాలా ఉన్నాయి. ఈరోజు కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క పరిస్థితి ఏ రకంగా ఉంది అంటే రాష్ట్ర ప్రభుత్వం పైన ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పున్నది. ఆ ఏడు లక్షల కోట్ల రూపాయలకు ప్రతి నెల మిత్తి కట్టాలి, ప్రతి నెల వాయిదా కట్టాలి. ఆ మిత్తి వాయిదా పోయిన తర్వాత మిగిలిన పనులతో మాత్రమే మనం అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి. మన ఇంట్లో ఒక పండుగ చేసుకుంటాం, మన యొక్క మన ఇంట్లో ఒక బిడ్డ పెళ్లి చేస్తాం, మన ఇంట్లో ఎవరికైనా ఆరోగ్యం బాగాలేక నాలుగైదు లక్షల రూపాయలు ఖర్చు పెడతాం. అది తీర్చడానికి ఐదు పది సంవత్సరాలు పడుతుంది మనకు. తీర్చలేకపోతే ఉన్న అరెకరమో ఎకరమో అమ్మి అప్పు తీర్చే ప్రయత్నం చేస్తాం ఉంది. కానీ ఒక్క విషయాన్ని దయచేసి ఇక్కడ ఉన్న రైతులందరూ కూడా ఆలోచించాలని చెప్పి నేను కోరుతున్నా. రాష్ట్ర ప్రభుత్వము రెండు లక్షల రూపాయల వరకు పంట రుణాలు మాఫీ చేస్తా అని చెప్పింది. దానికి అనుగుణంగా రాష్ట్రంలో ఇరవై ఐదు లక్షల మంది రైతులకు ఇప్పటి వరకు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయల పంట రుణాలు మాఫీ చేసింది. దేశంలో దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఒక ఆర్థిక సంవత్సరంలో ఇరవై ఐదు లక్షల మంది రైతులకు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయల పంట రుణాలు మాఫీ జరగలేదు. అయితే ఇంకా మాఫీ కావాల్సిన రైతులు ఉన్నారు. రెండు లక్షల లోపు ఉన్న వాళ్ళు చిన్న చిన్న సాంకేతిక కారణాల వల్ల రుణమాఫీ కాని వాళ్ళు ఉన్నారు. రెండు లక్షల పైన ఉన్న వాళ్ళు కూడా కొంతమంది రుణమాఫీ కాని వాళ్ళు ఉన్నారు. వాళ్ళ గురించి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తున్నది. ఏ రకంగా వాళ్ళ రుణాలను మాఫీ చేయాలని ఒక కార్యక్రమాన్ని కూడా వాళ్ళు ఆలోచిస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నారు. అదే రకంగా వ్యవసాయాన్ని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో వ్యవసాయాన్ని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో రైతులు సన్నాలు పండించాలనే ఆలోచనతోని మరి ఇవాళ సన్నాలకు క్వింటల్కు ఐదు వందల రూపాయల బోనస్ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నది. ఆనాడు సన్నాలకు బోనస్ ఇస్తామంటే బోనస్ అంతా బోగస్, ఇది ఇచ్చేది కాదు సచ్చేది కాదని చెప్పిండ్రు. కానీ వాళ్ళ సన్నాలు పండించుకున్న రైతులందరూ ఎవరైతే ధాన్యం కొనుగోలు కేంద్రాలకు పోయి వాళ్ళు పండించిన పంటను అమ్ముకున్నారో ఆ రైతులందరికీ కూడా బోనస్ వచ్చింది అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. ఎప్పటికైనా ఒక పరిమితి ఉంటుంది, ఆ పరిమితిని మించి అప్పులు చేయడానికి వీల్లేదు. గతంలో ఉన్న పెద్దలు పెద్ద ఎత్తున అప్పులు చేసేళ్ళు, ఇప్పుడు ఆ అప్పులు తీర్చే పరిస్థితి లేదు, కొత్త అప్పులు చేసే పరిస్థితి లేదు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చే ఆదాయాన్నే ఆసరాగా చేసుకొని ఒక్కొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్తున్నామని చెప్పి నేను మీ అందరికీ ఈ సందర్భంగా సవినయంగా తెలియజేసుకుంటున్నా. ఒక సంవత్సరం మాత్రమే అయింది, ఇంకా నాలుగు సంవత్సరాలు ఉన్నది. మీరు ఐదు సంవత్సరాలకు ఈ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు. ఈ ఐదు సంవత్సరాల లోపట కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన అన్ని హామీలను నిలబెట్టుకుంటుంది అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. నా మట్టుకు నేను ఈ ఒక్క సంవత్సరంలోనే ఈ ఒక్క సంవత్సరంలోనే నా మట్టుకు నేను స్టేషన్ GHANPUR నియోజకవర్గానికి ఏడు వందల యాభై కోట్ల రూపాయల అభివృద్ధి నిధులు తీసుకొచ్చాను. మన జిల్లాలో ఎక్కడ ఏ నియోజకవర్గంలో కూడా ఇంత పెద్ద మొత్తంలో మనకు నిధులు మంజూరు కాలేదు. అదేవిధంగా మన వేలేరు మండలానికి సంబంధించి ఒక ఎంపీడీఓ ఆఫీస్, ఒక ఎంఆర్ఓ ఆఫీస్, ఒక పోలీస్ స్టేషన్ నిర్మాణానికి కూడా నా ప్రయత్నాలు చేస్తున్నానని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను. నాకు వేరే ఎజెండా లేదు, నా ఎజెండా అంతా అభివృద్ధి మాత్రమే. నాకు వ్యాపార నాకు వ్యాపారం లేదు, నాకు వ్యవసాయం లేదు, ఇంకే రకమైన పరిశ్రమలు లేవు, అనవసరమైన ఎవరితో గొడవ పెట్టుకునే ఆలోచన కూడా లేదు.